హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం మొక్కలైతే చూపిస్తున్నాను కదా మీకు. మొక్కలైతే చిక్కుడు మొక్కలు అయితే అదే పూత అయితే పోస్తున్నవి, బెండ మొక్కలు కూడా కొంచెం పువ్వు అయితే వచ్చినాయి. అవన్నీ మీకు చూపిస్తాను. గోంగూర తోటకూర అయితే ఎలా పెరిగినాయి అన్నది అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. బావా ఏం చేస్తున్నా? హాయ్ చెప్పు.
అయితే ఇది టమాటా నారు, టమాటా నారు నాటుతున్నాను.
మొక్కలు చూపిద్దా. ఇదిగోండి చిక్కుడు మొక్కలు అయితే ఇదిగోండి పూత అయితే వేస్తున్నాయి. ఇదైతే పచ్చిమిర్చి కూడా పువ్వు అయితే వస్తుంది చూడండి. చీమలు పట్టేసినాయి. వంగ మొక్కలు అయితే ఇవి ఇంకా ఎప్పటికీ ఎదగాలి, ఎప్పటికి కాయలు కాయాలో. బెండ మొక్కలు అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవి పోతేనండి. ఇవి బంగాళాదుంప. ఇది దుంప అయితే పెట్టాము, దుంప అయితే అలాగా మొక్క అయితే వచ్చింది. బీరపాదు కింద పాకిచ్చేస్తావా?
అలా పాకేద్ది. ఇదేంటి చెప్పావా?
అది బంగాళదుంపేగా.
బంగాళదుంప అది.
దుంప పెడితే మొక్క వచ్చింది కదా. కాదు బీరపాదు అలా పాకిచ్చేస్తే అది చిరిగిపోద్దిగా.
సరే,
ఈ బీరపాదు కన్నా ఈ బీరపాదు బాగా వచ్చింది. మొన్న దరికి వెళ్ళినప్పుడు తెచ్చాం కదా గులాబీ మొక్క. ఇగో ఇవి వచ్చినాయి.
ఇది వస్తుంది.
అయ్యా ఇక ఇది బతికిపోయినట్టే కదా.
నాకు బతుకుని
ఈ వంగనారు ఎప్పుడు కొద్ది ఇంకా?
పెరగాలి ఇంకా అంత పెరిగితే ఇప్పుడు
ఇది బంగాళదుంపే కదా.
అదే బంగాళదుంప.
ఇది
అవి బంగాళదుంప.
అదిగో బంగాళదుంప. యాపిల్ మొక్క ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేసామండి.
అది యాపిల్ మొక్క. అది
యాపిల్ మొక్క ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి పెట్టాం. మరి బతికిద్దో బతకదో చూడాలి.
అది ఇప్పుడే పెట్టాను.
అది కదా, అదొక యాపిల్ మొక్క అండి.
దగ్గరికి వెళ్ళు.
ఇంకా పెరిగిద్ది టమాటా నారు.
ఇంకా పీకాను కదా, పీకాను ఉన్నాయి టేషన్ చూపించు.
ఎప్పుడు పెరుగుతాయి నారులు?
పడుతూ ఉండాలి అంటున్నారు నారు.
వానలు వస్తున్నాయి కదా.
గోంగూర ఉంది, గోంగూర
బెండ మొక్కలు అవి వచ్చినాయి కాయలు,
తక్కువ.
పట్టుకోవట్లే. గోంగూర కొయ్యాలి గోంగూర. ద్రాక్ష మొక్క ఎక్కడేసావు?
అది ఇక్కడ పందిరేద్దామని అక్కడ వేసాను.
ఎక్కడెక్కడ వేస్తా పందిరి? ఏది ద్రాక్ష మొక్క?
ఏ ఇవి కూడా ఇగుళ్ళు వచ్చినాయి. ఇదిగో
మొక్కలు కనకాంబరం మొక్కలు ఉన్నాయి అక్కడ. ఈ ద్రాక్ష మొక్క
కరెంట్
ఇదిగో, ఇదైతే బాగా పడుతుంది చూడు. బెండకాయలు అయితే వచ్చేసినాయి కొంచెం పైకి. అయ్యో
అదే మట్టి బాగుంది అక్కడ. కుండలో ఉన్నాను చేసినావు.
తోటకూర ఏంటి ఇలా తెల్ల సుక్క వచ్చేసింది?
ఏం మరి అదే
ఏంటంటే తెల్ల సుక్కలకు వచ్చేసింది.
మాడు మాడు తెగులు.
తోటకూర అయితే తెల్ల సుక్క అయితే వచ్చేస్తుందండి. అది చుక్కలా రాకుండా ఉండడానికి ఏదన్నా మందు ట్రిక్ ఏదైనా ఉందేమో చెప్పండి, ట్రై చేస్తాం. ఇవి బకెట్లో నుంచి తీసేసి కింద వేసాక బాగా వచ్చినట్టుంది గులాబీ మొక్క. ఇది కూడా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి వేసిందే. ఇది బతికినట్టే కానీ పూలు కాస్తుందంటావు ఇది. ఈ చెట్టు గులాబీ చెట్టు
ఏంటది చూద్దాం.
అదే చిగిరా ఏంటంటారు, మొగ్గ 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 కాదు ఆకు, ఆకు అది బతుకుతాకైతే బతికింది కానీ పువ్వులు పోద్దా అనే డౌటు.
మొగ్గ
చామంతి పూలు ఎప్పుడు ఏ కాలంలో పోతాయి? వర్షం నీళ్ళు అక్కడ ఆగిపోతున్నాయి.
పొలాలది బాబా. పొద్దున్న ఇంకెలా చూడు, పొద్దున్న కరెంట్ లేదు, పిల్లలు చల్లీలు స్నానం చేసి స్కూల్కి వెళ్ళారు.
ఈరోజు కింద మంట.
చినుకులు పడుతున్నాయి, రావడానికి కుదరలేదు బయటికి రావడానికి. పొలాలు తీసి పొయ్యి కాడ పొయ్యి అంటించి నీళ్ళు కాయాలి. బాగా మళ్ళీ మొగ్గలనే కొయ్యి నేను సగం కట్టుకున్నాను, మళ్ళీ వాళ్ళకి వస్తే వాళ్ళు కూడా సగం కట్టుకుంటారు. ఈ గులాబీ చెట్టు బాగా పోతుంది, బుడ్డు గులాబీలు బా చక్క పువ్వులు భలే పూసినాయి. చెట్టు నిండా మొక్కలు అయితే వేసినాయి. ఇవి చూసారు కదండి మొక్కలు. అది కదా బీరపోదండి, అది కూడా కింద అయితే పాకిచ్చేస్తాం బీరపోదని.
కనకాంబరం నూరు మంచి నూరు కాదు అనుకుంటాను.
కొనుక్కొచ్చిందే ఏంటో అది రేకరేకలుగా వచ్చింది.
ఇదే బాగుంది మనం వేసింది.
అది మన చెట్టు చక్కగా రాలి విత్తనాలు పడితే అక్కడ తీసుకొచ్చేసాం కదా, బాగున్నాయి. కొత్తిమీర మాత్రం లేగలేదు సరిగ్గానే, అక్కడక్కడే చిన్న చిన్నవి వచ్చి అణిగిపోయినాయి.
చూడమని చెప్పను.
ఇదండి వాళ్ళ మన వీడియో వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్ అండి.